రండి సార్. దూర దూరంగా ఉండండి, మీరు దగ్గర దగ్గరగా ఉన్నారు, కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరిద్దరు కొంచెం వెనక్కి వెళ్ళండి, చాలా దగ్గరగా ఉన్నారు, అతుక్కునేస్తున్నారు. ఆ, ఇంకా గ్యాప్ ఉంది వెనక. ఆపేసారు. ఆ, వద్దు, ఏం కాదు, దగ్గర దగ్గర చూస్తాను.
Long time ago in Bethlehem, so the Holy Bible says, Mary's boy child, Jesus Christ, was born on Christmas Day. Hark thou heard the angels sing, a new King born today, and man will live forevermore because of Christmas Day. Long time ago in Bethlehem, so the Holy Bible says, Mary's boy child, Jesus Christ, was born on Christmas Day. Hark thou heard the angels sing, a new King born today, and man will live forevermore because of Christmas Day.
Wandering kings of Orient are, bearing gifts with travels afar, field and mountain, wood and mountain, following yonder star.
madam, కొంచెం side.
Oh, star of wonder, star of night, star with royal beauty bright, wherefore leading, children leading, guide us to the perfect light. Born King on Bethlehem's plain, God I bring to crown in the name, King forever, free, free ever, over us all to reign. Oh, star of wonder, star of night, star with royal beauty bright, wherefore leading, children leading, guide us to the perfect light.
ఆహా, క్యాండిల్ క్యాండిల్.
ప్రార్థన చేద్దాం. సర్వశక్తి గల దేవా నాయన, ఈ లోకానికి నీవు వెలుగునివ్వడానికి వచ్చావు, వెలిగించడానికి వచ్చావు. నీవే వెలుగై ఉన్న గొప్ప దేవుడు నాయనా, నీకు వందనాలు. యెషయా గ్రంథము తొమ్మిది రెండు తెలియజేస్తుంది, చీకట్లో నడుచున్నటువంటి జనులు గొప్ప వెలుగును చూచిరి, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను అనే మాట రాయబడినది. ఇదిగో ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆయన యోహాను సువార్త ఒకటి నాలుగు ఐదు, యోహాను సువార్త ఎనిమిది పన్నెండు. I am the light of the world.
ఈ రాత్రి పాపములో, శాపములో, నిరాశ, నిస్పృహ, నిరీక్షణ లేనటువంటి సమయంలో మమ్మల్ని అందరినీ కూడా వెలుగులోనికి నడిపించడానికి వచ్చి మమ్మనే వెలుగు అని సెలవిచ్చిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ఇదిగో ఈ చేతిలో ఉన్నటువంటి మా క్యాండిల్లు కేవలం ట్రెడిషనల్గా మేము వెలిగించడం కాదు, కానీ మా జీవితాలను నీవే వెలిగించావు ప్రభు, నీకు వందనాలు. You are the light of the world అన్నారు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. ఈ రాత్రి ఆయన కోట్ల మందిని నీ యొక్క వెలుగు ద్వారా వెలిగించినందుకు వందనములు చెల్లిస్తూ, ఈ క్యాండిల్ లైట్ సర్వీస్లో మేము నేర్చుకునే పాఠము, మేము ఇతరులను వెలిగించాలి, మమ్మల్ని వెలిగించారు, మీకు వందనములు చెల్లిస్తూ, ఈ క్యాండిల్ లైట్ నాయన ఎలా వెలుతురిస్తుందో మేము కూడా అలా లోకానికి దీపస్తంభం వలె కొంచెం క్రింద పెట్టక అనేకులకు అందించు రీతిగా నాయన మరి పైన ఉంచుటకు సహాయం చేయమని ఈ మంచి సమయమును బట్టి వందనములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సాధనాగా నాదాలు నిద్రపోవా శుద్ధ దంపతుల్ మేల్కొనగా పరిశుద్ధుడం పాలకుడా
దయచేసి మీ మీ స్థలాల్లో కూర్చోండి, క్యాండిల్స్ ఆర్పేసి.